Andhra Pradesh Telangana మధ్య మరోసారి నీళ్ల పంచాయతీ తెరపైకి వచ్చింది. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రతిపాదించిన పోలవరం banakacherla లింకు ప్రాజెక్టుపై ముందు నుంచి తెలంగాణ ప్రభుత్వం తీవ్ర అభ్యంతరం తెలుపుతోంది. ఈ ప్రాజెక్టును కట్టకుండా ఏపీ ప్రభుత్వాన్ని నిలువరించాలని ఇప్పటికే పదే పదే కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ విజ్ఞప్తి చేస్తోంది. అయినప్పటికీ వెనక్కి తగ్గని ఏపీ సర్కార్ banakacherla ప్రాజెక్టుకు సంబంధించి ముందడుగు వేస్తూనే ఉంది. ఈ క్రమంలోనే తాజాగా పోలవరం banakacherla లింకు ప్రాజెక్టుకు సంబంధించి డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్ట్ అంటే డిపిఆర్ను రూపొందించాలంటూ చంద్రబాబు సర్కార్ టెండర్ నోటిఫికేషన్ జారీ చేయడం మరోసారి రెండు రాష్ట్రాల మధ్య పంచాయతీకి కారణమయ్యింది. ఈ నేపథ్యంలోనే పోలవరం banakacherla లింకు ప్రాజెక్టు విషయంలో చంద్రబాబు ప్రభుత్వాన్ని నిలువరించాలని తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. ఈ మేరకు కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శికి తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా తాజాగా లేఖ రాశారు. banakacherla లింకు ప్రాజెక్టు విషయంలో గతంలోనే తెలంగాణ ఫిర్యాదు చేసినట్లు ఆ లేఖలో రాహుల్ బొజ్జా గుర్తు చేశారు. ఈ ప్రాజెక్టు డిపిఆర్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా టెండర్ నోటిఫికేషన్ జారీ చేసిన విషయాన్ని అందులో పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు నష్టం కలిగించే విధంగా నిబంధనలు, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టానికి వ్యతిరేకంగా ఈ banakacherla లింకు ప్రాజెక్టును చేపట్టకుండా చూడాలని కేంద్రాన్ని కోరారు. ఈ విషయంలో ఇప్పటికే కేంద్ర జలసంఘం, పోలవరం ప్రాజెక్టు అథారిటీ, గోదావరి కృష్ణానది యాజమాన్య బోర్డులకు తెలంగాణ సర్కార్ లేఖ రాయగా, తాజాగా కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శికి కూడా లేఖ రాయడంతో ఈ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పోలవరం banakacherla విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిలువరించాలని విజ్ఞప్తి చేశారు. టెండర్లు, భూసేకరణ విషయంలో చంద్రబాబు సర్కార్ ముందుకెళ్లకుండా చూడాలని కోరారు. తాజాగా ఈ టెండర్ను రద్దు చేయాలని సిడబ్ల్యూసీకి లేఖ రాసింది. banakacherla tender survey నిలిపివేయాలని విజ్ఞప్తి చేసింది. ఎలాంటి పరిస్థితుల్లోనూ పోలవరం banakacherla లింకు ప్రాజెక్టును కేంద్రం ఆమోదించవద్దని కోరింది. పోలవరం డిపిఆర్కు విరుద్ధంగా ఈ banakacherla tender ఉందని తెలంగాణ సర్కార్ ఆరోపించింది. మరోవైపు ఈ పోలవరం banakacherla ప్రాజెక్టుపై తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ఈ banakacherla project నిర్మాణానికి ఎట్టి పరిస్థితుల్లోనూ తాము అంగీకరించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టును అడ్డుకొని తీరుతామని స్పష్టం చేశారు. ఈ banakacherla ప్రాజెక్టుపై కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ను స్వయంగా కలిసి లిఖితపూర్వకంగా తెలంగాణ తరపున అభ్యంతరాలను వివరించినట్టు మంత్రి ఉత్తమ్ వెల్లడించారు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నప్పటికీ తాము ఆల్మట్టి ఎత్తు పెంచడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని గుర్తు చేశారు. తెలంగాణకు కృష్ణా జలాల్లో రావాల్సిన నీటి వాటాపై తాము ట్రైబ్యునల్ ఎదుట సమర్థంగా వాదనలు వినిపించామని, ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడేది లేదని ఉత్తమ్ వివరించారు.